మనం చూస్తూనే ఉన్నాము టీవీలలో స్క్రోలింగ్ ఏంటంటే, ఒక తెలంగాణ ఉద్యమకారుడు నిత్యం ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకు ఎంతోమంది ఉద్యమకారులకు బెయిలిప్పించి వాళ్ళ కన్న తండ్రిలాగా పెళ్లి చేయించి వాళ్ళకు అండగా ఉన్నటి నాయకుడు, సబ్బండ వర్గాల నేత ఈటల రాజేందర్ గారి కుటుంబంపై ఈ కేసీఆర్కి ఏమొచ్చిందో కానీ, ఈ మదం వచ్చిందో కానీ, ఏదొచ్చిందో తెలియదు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమకారుల మీద కక్ష కట్టుకొని వారి మీద వారిని మంత్రి పదవి నుండి ఎట్లనో అట్లా బయటికి పంపించాలని బట్టగాల్చి మీదేసే కుట్రలు చేసి ఇలా బయటకు పంపించింది kcr. అయినా తెలంగాణ ఆత్మగౌరవం మేము కాపాడుకుంటాం, తెలంగాణ ఆత్మగౌరవ బావుట ఎగిరేస్తామని హుజూరాబాద్ ప్రజలు కేసీఆర్ని తన్ని తరిమి కొడితే పోయి ఇంతవరకు మొన్న బెంగళూరులో కనబడ్డాడంటే kcr ఇంతవరకు ఈడ పద్దకలేడు. నిన్న ఒకడు మాట్లాడుతున్నాడు, ఒక మహిళలంటే గౌరవం లేడు, మహిళలంటే ఒక ఆయనకు ప్రేమ లేదు. నిన్న తెలంగాణ ఉద్యమంలో మేము ఉద్యమం చేసినప్పుడు మానుకోట గడ్డ మీద మమ్మల్ని తెలంగాణ ఉద్యమకారులను ఉరికించినట్టు దొంగ, ఒక మహిళలంటే గౌరవం లేని నీచమైన వ్యక్తి, kcr బూట్లు kcr సంఖ నాక్కుండా బతుకుతున్నట్టు, kcr బూట్లు నాకుతున్నట్టు padi koushik reddy గారు ఇలా నిన్న ఈటల జమున గారిని అసభ్యకర పదాలతో మాట్లాడడం జరిగింది. మిస్టర్ కౌశిక్ రెడ్డి, తెలంగాణ ఉద్యమకారున్న సవాల్ ఇస్తున్న నా కొడుక, నీకు 48 గంటలు డెడ్ అండ్ టైం ఇస్తున్నాం. ఈటల కుటుంబానికి బహిరంగ క్షమాపణ చెప్పపోతే నీ ఓయూ జేసీగా నువ్వు తెలంగాణలో ఎక్కడ తిరిగినా, నువ్వు తెలంగాణలో ఎక్కడ పోయినా నిన్ను అడ్డుకుంటాం. నువ్వు క్షమాపణ చెప్పకపోతే నీ ఇల్లును ముట్టడిస్తామని మేము తెలియజేస్తున్నాం. 48 గంటలు టైం ఇస్తున్నాం, క్షమాపణ చెప్పాలని మేము కోరుతూ, అవసరమైతే kcr గారికి నీతి నిజాయితీగా ఉంటే, అవసరమైతే ఈటల రాజేందర్ గారి భూములపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి విభాగం నాయకునిగా నేను తెలియజేస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.